Hi friends, welcome to my channel. పెళ్ళైన మొదటి రోజే రోహిణి మొదటి పెళ్లి గురించి నిజం తెలుసుకొని రోహిణిని ఇంట్లో నుంచి గెంటేసిన మనోజ్. సత్యం ప్రభావతి చంప పగలగొట్టిన సత్యం. నిజంగానే ఇదంతా జరగబోతుందా? రోహిణి మొదటి పెళ్లి గురించి మనోజ్ ఎలా తెలుసుకోబోతున్నాడు? అసలు ప్రభావతిని సత్యం ఎందుకు కొట్టాడు? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి ప్రభావతి అనుకున్నది సాధిస్తుంది. రోహిణి అలాగే మనోజ్ల పెళ్లి జరిపిస్తుంది. వాళ్ళిద్దరు పెళ్లికి బాలు అయితే ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా పెళ్లి సజావుగా సాగేలాగా తను కూడా పెళ్లి పనులు చేస్తాడు. ప్రభావతి ఇష్ట ప్రకారమే రోహిణి అయితే ప్రభావతి ఇంట్లో కోడలుగా అడుగు పెడుతుంది. అలా అడుగు పెట్టిన మరుసటి రోజు రోహిణి అయితే మీనా మీద పెత్తనం చలాయిస్తూ ఉంటుంది. మీనాకి పనులన్నీ కూడా అప్పజెప్తూ ఉంటుంది. అది చూసిన బాలు అయితే, నువ్వు ఎలాగైతే ఇంటికి కోడలుగా వచ్చావో నా భార్య కూడా ఇంటికి కోడలుగానే వచ్చింది. కాబట్టి తన మీద నువ్వు పెత్తనం చలాయిస్తావంటే నీ మర్యాదని కోల్పోతావు, గుర్తుపెట్టుకో అని అంటూ బాలు అయితే రోహిణికి దిమ్మ తిరిగే సమాధానం చెప్తాడు. అప్పుడే ఇక రోహిణి అయితే, అసలు మీరంతా మీ బతికెంత, మీ ఇద్దరు నన్ను శాసిస్తున్నారా? నా భర్త డిగ్రీల మీద డిగ్రీ చదివాడు, నేను సొంతంగా బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నారు. పూలు అమ్ముకునే నీకు అలాగే ట్యాక్సీ నడుపుకునే నీకు ఇంత పొగరా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే మీనా అయితే ఊరుకోదు. దీన్ని మమ్మల్ని ఎందుకు పొగరంటున్నావు? నీ దగ్గరే బోల్డంత పొగరుంది. ఇంకోసారి ట్యాక్సీ నడిపేవాడని నా భర్త గురించి చులకనగా మాట్లాడావంటే మర్యాద దక్కదు. నా భర్త ట్యాక్సీ నడిపి ఇంటిని పోషిస్తున్నాడు. నీ భర్త ఉద్యోగం ఎక్కడ వెలగబెడుతున్నాడు? ఆ ఫైల్స్ పట్టుకొని ఆ డిగ్రీలు చేత పట్టుకొని అలా తిరుగుతూనే ఉంటున్నాడు కదా అని అంటూ ఉంటుంది. మీనా అయితే, ఇంకొకసారి నా భర్త గురించి ఇలా మాట్లాడావంటే చాలా విషయాలు బయటకు వస్తాయి, గుర్తుపెట్టుకో అంటూ రోహిణికి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది మీనా కూడా. ఇంతలో పంతులు గారిని అయితే పిలిపిస్తుంది ప్రభావతి. మనోజ్ రోహిణిలా మొదటి రాత్రికి ముహూర్తం పెట్టమని పంతులు గారిని పిలిపించడంతో వారం రోజుల వరకు పే ముహూర్తాలు లేవని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇక ఆ తర్వాత మూడు రోజులు నాలుగు రోజులు అలాగే గడిచిపోతాయి. ఇంతలో బాలుకైతే ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో బాలు అయితే, మీరమ్మ చెప్పండి, ఏంటి ఇలా ఫోన్ చేశారు అని అంటూ ఉంటే, అవునా, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను అని బాలు అయితే మీనాని తీసుకుని బయలుదేరుతాడు కారులో. ఇక బయలుదేరి రోహిణి వాళ్ళ అమ్మే వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పటికే చిన్ను తీవ్రమైన జ్వరంతో చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసిన మీనా అయితే, ఏంటమ్మా బాబుకి ఇంత జ్వరం ఉంటే కనీసం మీరు మీ అమ్మాయికి కానీ ఫోన్ చేయలేదా అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అది వారం రోజుల నుంచి మాతో అసలు ఫోన్లో కూడా మాట్లాడడం లేదమ్మా, తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. నాకు ఏం చెయ్యాలో తెలియక నా అన్న వాళ్ళు నాకు ఎవరూ లేక మీకు కాల్ చేశాను అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి. మీరు మాకు ఫోన్ చేసి మంచి పనే చేశారు అని అంటూ చిన్నుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు రాజమండ్రి. తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక మీనా అంటూ ఉంటుంది, రెండు రోజులు మీరు మా ఇంట్లోనే ఉండి వెళ్ళండి అని అంటూ మీనా రోహిణి తల్లిని అలాగే కొడుకుని కూడా ఇంటికి తీసుకొస్తుంది. అలా ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత రోహిణి కొడుకైతే ఇంటికి తీసుకొచ్చిన వెంటనే రోహిణిని చూసి అత్త అంటూ దగ్గరికి వెళ్ళి కౌగిలించుకుంటాడు. రోహిణి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రభావతి అయితే, అదేంటి ఈ అబ్బాయి నిన్ను అత్త అని పిలుస్తున్నాడు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ప్రభావతి అలా అన్న మాటకి అప్పుడే ఇక ఎవరో తెలియదత్తయ్య, ఎవరో బయట పిల్లాడనుకుంటా, నన్ను అత్తయ్య అని ఎందుకు పిలుస్తున్నావురా, అసలు నీకు నాకు ఏంటి సంబంధం, నువ్వెవరు నేనెవరు, పో బయటికి అని గెంటేస్తుంది. అప్పుడే మీనా అయితే బాబుని పట్టుకుంటుంది. రోహిణి చిన్న పిల్లవాడిని చూడకుండా అలాగ గెంటేస్తున్నావేంటి అని మీనా అడుగుతూ ఉంటే అప్పుడే తనెవరో నాకు తెలియదు, వచ్చి నన్ను అత్తయ్య అంటూ కౌగిలించుకుంటే నాకు చిరాకు రాదా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే రోహిణి తల్లి వచ్చి, ఏంటి వాడెవడో నీకు తెలీదా అని అంటూ షాక్ ఇస్తుంది రోహిణికి. వాడు నీ కన్న కొడుకే కదే అని అనంగానే అందరూ కూడా స్టన్ అయిపోతూ ఉంటారు. అప్పుడే మీనా అయితే, ఏం మాట్లాడుతున్నారమ్మా, ఈ అబ్బాయి అసలు రోహిణి కొడుకేంటి అని అనంగానే, చెప్పాను కదమ్మా నా కూతురని, తనే నా కూతురు, పెళ్లి చేసుకొని తల్లిని కొడుకుని కూడా వదిలేసి ఇక్కడ ఆనందంగా ఉంటుంది. కన్న కొడుకు వచ్చి కౌగిలించుకుంటే పరాయివాడని బయటికి నెట్టేస్తుంది. అసలు ఈ లోకంలో ఇలాంటి తల్లి కూడా ఉంటుందా ఛీ అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. అప్పుడే ప్రభావతి అయితే, ఏవమ్మో ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు నువ్వు, తను మా కోడలు, వాళ్ళ నాన్న స్విట్జర్లాండ్లో సింగపూర్లో హోటల్స్ ఉన్నాయి, కోటీశ్వరుడు, నువ్వేమో చూస్తుంటేనేమో కూటికి గతి లేని దానిలా ఉన్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎవరమ్మా సింగపూర్లో హోటల్స్ అవన్నీ ఉన్న కోటీశ్వరుడు, వాళ్ళ నాన్న దీని చిన్నప్పుడే చనిపోయాడు, ఇది మిమ్మల్ని మోసం చేసి దీని మొదటి పెళ్లి గురించి కూడా దాచిపెట్టి దీనికి కొడుకు ఉన్నాడని చెప్పకుండా మిమ్మల్ని మోసం చేసి మీ ఇంటి కోడలయ్యింది అంటూ రోహిణి తల్లే రోహిణి గురించి నిజాన్ని బయటపెడుతుంది. ఇప్పటికైనా నిజం తెలుసుకోండి అని అనగానే అప్పుడే ఇక మనోజు వచ్చి తను చెప్పింది ఆవిడ చెప్పింది నిజమేనా అని అడుగుతూ ఉంటాడు. నిజం చెప్పు అని అనగానే, అవును మా అమ్మే తను, బాబు నా కొడుకు అని రోహిణి నిజాన్ని బయట పెడుతుంది. ఇంత మోసం చేస్తావా, ఇంత దగా చేస్తావా, నువ్వింత మోసం చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అని అంటూ మనోజ్ అయితే ఆ దేవుడు ఇంకా మనకి మొదటి రాత్రి ముహూర్తానికి వారం రోజులు గడువిచ్చాడు, లేకపోతే ఆ మొదటి రాత్రి కూడా జరిగి ఉంటే అప్పుడు పరిస్థితి ఎలా ఉండేదో, ఇందుకేనేమో ఈ నిజం తెలుస్తుందనేమో ఆ ముహూర్తాన్ని ముందుకు జరిపేశాడు. ఇక నువ్వు ఈ ఇంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదు అని మనోజ్ అయితే బయటికి గెంటేస్తుంటాడు రోహిణిని. అప్పుడే మీనాక్షి వస్తుంది. మీనాక్షి వచ్చి జరిగిందంతా విని ప్రభావతి దగ్గరికి వచ్చి, ఏంటొదినా ఇప్పుడు రోహిణిని ఇంట్లో నుంచి గెంటేస్తే మరి నువ్వు చేసిన పది లక్షల అప్పు ఎవరు తీరుస్తారో అని అంటూ మీనాక్షి నోరు జారిపోతుంది. ఒక్కసారే సత్యం బాలు అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. పది లక్షల అప్పేంటి అని సత్యం నిలదీస్తూ ఉంటే, ఏం లేదన్నయ్య ఏం లేదు అని మీనాక్షి మాట దాటైపోతూ ఉంటుంది. నువ్వేదో దాస్తున్నావో, నిజాన్ని బయట పెడతావా లేకపోతే చలపతిని పిలిపించి నాలుగు తగిలించమని చెప్తావా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనాక్షి అయితే, చెప్తానన్నయ్య, ఈ రోహిణి బ్యూటీ పార్లర్ పెట్టుకుంటానని ప్రభావతిని డబ్బులు అడిగింది. వదిన ఇంటిని తాకట్టు పెట్టి పది లక్షలు తీసుకువచ్చి రోహిణికి ఇచ్చింది. కానీ రోహిణి ఇప్పుడు వరకు కూడా వదినికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఏదో వంక చెప్తుంది ప్రతి నెల కూడా అని అంటూ మీనాక్షి నిజాన్ని బయట పెడుతుంది. అది విని సత్యమైతే ప్రభావతి చెంప పగలగొడతాడు. నా నలభై లక్షలతో వీడు నాశనం చేశాడు, ఇప్పుడు ఈ ఇంటినన్నా తాకట్టు పెట్టి నా కూతురు పెళ్లి చెయ్యాలనుకుంటే ఈ ఇంటిని కూడా వాడు గురించే నువ్వు తాకట్టు పెట్టావా, ఇక నువ్వు నా జీవితంలో ఉండడానికి వీల్లేదు అంటూ ప్రభావతిని బయటికి గెంటేస్తాడు సత్యం. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.